హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీషో పార్సల్తో మీ ముందుకు వచ్చేసా. ఏంటనుకున్నారా? మా బుజ్జి మేనల్లుడికి అయితే డ్రెస్ అయితే తీసుకున్నానండి. వాడు బుడ్డి బుడ్డి మాటలతో అత్త అత్త అని అయితే భలే పిలుస్తున్నాడు. నాకైతే చ భలే ముచ్చట వేస్తుంది అనమాట. ఫోన్ చేయడం ఆలస్యం, అత్త అత్త అంటాడు. మీషోలో చూస్తుండగా అయితే స్క్రోల్ చేస్తుంటే నాకు ఈ డ్రెస్ అయితే కనిపించింది. సరే చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేది అనేది చూద్దామని అయితే తీసుకున్నాను. చూస్తున్నారా, రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ వచ్చేసి. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. అంతకుముందు కూడా ఇలానే తీసుకున్నానండి ఒక డ్రెస్ వాడికి. అదేంటో తెలియదు కానీ వాడికి ఎప్పుడు తీసుకున్నా నేను రెడ్ కలరే నాకు నచ్చుతుంది. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. పైన షర్ట్ వచ్చేసి, కింద అయితే నిక్కర్ ఇలా బాటమ్ అయితే ఇలా వచ్చింది, కింద నిక్కర్ ఇలా వచ్చిందండి. క్లాత్ అయితే చెప్పే పనే లేదండి, చాలా బాగుంది. ఇదిగోండి నేను వచ్చేసి three to four two three to four అయితే ఇచ్చాను సైజు. కొంచెం తగ్గినట్టు అనిపించింది కానీ సరిపోతుంది వాడికైతే. నాకైతే బాగా నచ్చింది, మీకు బాగానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో చిన్ని చిన్ని బుజ్జి పాపాయిలు ఉంటే తప్పకుండా వాళ్ళకైతే తీసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. ఇది కూడా బాగుంది, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. నాకైతే తక్కువ బడ్జెట్లోనే వచ్చిందండి. కాస్ట్ అండ్ కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలానే స్క్రీన్ పైన కూడా ఇస్తాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా చూసేయండి. చాలా బాగుంది క్లాత్ కూడా. పిల్లలకి, చిన్నపిల్లలకైతే ఇలా బన్నీ క్లాత్ బాగుంటాయి కదా, అందుకని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మనం బయటికి కూడా వేసుకెళ్ళొచ్చండి, బాగుంది. బుజ్జి బాబులు ఉన్నారా అయితే తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంటుంది. Thank you. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్.